మనందరం తప్పు అని తెలిసినా కూడా కొన్ని పనులు చేసేస్తూ ఉంటాం. మన మనసు చెప్తూ ఉంటుంది, అరే బాబా నువ్వు తప్పు చేస్తున్నావు అని. మనం తప్పు చేస్తున్నామని తెలిసి ఎందుకు తప్పు చేస్తాం, what is exact reason అన్నప్పుడు, మనిషి అనేవాడికి అత్యంత ప్రాథమికమైనది ఏంటి అంటే వీక్నెస్. మనకి వీక్నెసెస్ లేకుండా ఉండవు. దానికి చాలా ఇంద్రియాల వల్ల వచ్చే బలహీనతలు అని పెద్ద పెద్ద పదాలు మనకి వేదాంతంలో మాట్లాడతారు. కానీ మామూలుగా సింపుల్ చెప్పాలి అంటే we are weak minded personalities. సరే, నేను వేరే ఇంకో వీడియోలో స్ట్రాంగ్ పర్సనాలిటీకి వీక్ పర్సనాలిటీకి ఉన్న తేడా ఏంటి ఇలాంటివి చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ బేసికల్గా మాత్రం మనందరం ఒక బలహీనతను కలిగి ఉంటాం. ఏంటా బలహీనత అన్నప్పుడు టెంపరరీ గెయిన్స్కి మనం ప్రాధాన్యం ఇస్తాం. మనందరము కూడా తాత్కాలికమైన, అంటే దానికి అజ్ఞానం అనే పేరు పెడతామా ఏమైనా పేరు పెట్టండి, కానీ ప్రతి దాన్ని కూడా మనం తాత్కాలికంగా చూస్తాం. తాత్కాలికంగా చూడడం అంటే ఈ టైం, ఈ టెంపరరీ మూమెంట్. మీకు చిన్న ఎగ్జాంపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. రాజకీయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలు చేస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ లేకపోతే ఢిల్లీ దాకా కానీ చాలా పొలిటికల్ వేవ్ మూమెంట్ నడుస్తుంది కదా. చాలామంది రాజకీయాల్లో చూడండి, వాళ్ళు ఇప్పుడు నేను పెర్మనెంట్ అని ఫీల్ అవుతాడు. కావాలంటే చూడండి, ఈ పెర్మనెంట్ అని ఎప్పుడైతే తను ఫీల్ అవుతున్నాడో, నేను ఇక్కడ శాశ్వతంగా ఉంటాను అని ఎప్పుడైతే అనుకుంటాడో అప్పుడు తెలియకుండా గర్వం నెత్తికెక్కుతుంది, తిరగేద్దాం. నేను టెంపరరీ ఇక్కడ అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనకు తెలియకుండా ఒక ఆత్మన్యూనతలోకో భయంలోకో పడిపోతాం. ఈ బ్యాలెన్స్ రెండింటి మధ్యన మనం చేసే క్రమంలో మనకి తెలియకుండా మనం మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. తెలిసి చేసే తప్పులు అనేక ఉంటాయి. సిగరెట్లు కాల్చడం అంటారా, మందు కొట్టడం అంటారా, బద్ధకంగా ఉండడం అంటారా, చదువుకోకపోవడం అంటారా, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అంటారా, అప్పులు తీసుకోవడం అంటారా, అప్పులు ఇవ్వడం అంటారా, హెల్త్ని సరిగ్గా చూసుకోకపోవడం అంటారా, ఎన్ని చెప్పండి, మనం తెలిసి చేసే పనులు మన బుద్ధి జ్ఞానాన్ని ఇంట్లో పెట్టేసి గూట్లో పెట్టేసి వెళ్ళడం వల్ల. కానీ విచిత్రం ఏంటంటే వీక్నెస్ లేదా బలహీనత లేదా తప్పు మనలో ఉండడానికి ప్రధాన కారణం మనమని గుర్తించి దానికి ఉన్న ఒకే ఒక సొల్యూషన్ ఏంటి అంటే, నేను ఇన్నేళ్లలో గమనించింది రెస్పాన్సిబిలిటీ.
మన పట్ల మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటే చాలని నేను నమ్ముతాను. మన పట్ల మనకి రెస్పాన్సిబిలిటీ అంటే అర్థం ఏంటి? నేను చేస్తున్న పనికి ఫలితాన్ని నేనే అనుభవిస్తా, పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే. నేను మాట్లాడే మాట దాని యొక్క రిజల్ట్ నాకు మళ్ళీ తిరిగి కొడుతుంది, ఎఫెక్ట్ అవుతుంది. ఏదో కర్మ సిద్ధాంతం అంటావా, లేకపోతే for every action there is equal and opposite reaction అంటావా, బంతిని తీసుకెళ్ళి గోడకేసి కొడితే మళ్ళీ తిరిగి అదే బంతి మన దగ్గరకు లేకపోతే ఇంకొక అంతే వేగంతో వెళుతుందంటావా. ఏ పదాలు వాడినా మనం మాట్లాడే మాట కానీ, చేసే చేతలు కానీ, మనం పనిచేసే విధానం కానీ ఎవ్రీథింగ్ తిరిగి రిజల్ట్ ఓరియంటెడ్గా మన దగ్గరికే వస్తుంది. అలా అనుకున్నప్పుడు మనం తప్పు చేస్తుంటే ఆ తప్పుకి రిజల్ట్ కూడా మనం అనుభవిస్తాం. కానీ ఈ తప్పు సాధారణంగా ఎప్పుడు చేస్తాం? ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో అప్పుడు తప్పు చేస్తాం. పచ్చిమిరపకాయ బజ్జీలు బాగా ఉన్నాయని తింటాం, షుగర్ లేదా స్వీట్లు బాగా ఉన్నాయని తింటాం, సిగరెట్ భలే ఉందిరా బాయ్ అని కొడతాం, మందుని ఇంత అసలు భలే ఉందిరా అని చెప్పి పెగ్గు మీద పెగ్గేస్తాం. ఆ వేస్తున్నప్పుడేమో ఆనందంగా ఉంటుంది, అది టెంపరరీ. ఆ తర్వాత మాత్రం శాశ్వతమైన దుఃఖాన్ని, the permanent సారోని, సాడ్ని మనం పొందాల్సి వస్తుంది. ఈ లాజిక్, ఈ కామన్ సెన్స్, ఈ విచక్షణ, ఈ వివక్ష అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఒక విజ్డమ్ కనుక మనం అర్థం చేసుకోగలిగితే మనం చేసే తప్పులను తగ్గించుకోవడం మొదలు పెడతాం. నాకు తెలిసి అన్ని తప్పుల్ని మనం పక్కన పెట్టలేం, కానీ తెలిసి చేస్తున్న తప్పులని ఒక స్టూడెంట్ చదువుతున్నప్పుడు ఇక నేను చదవలేను మర్రో అన్నోడు పక్కన పెట్టి ఆడుకో, లేదా వ్యాయామం చేయి, లేదా మెడిటేషన్ చేయి, మరొకటి చేయి, నాకు అభ్యంతరం లేదు. కానీ బేసికల్గా మాత్రం నువ్వు చదువుతున్న సమయంలో కాన్సన్ట్రేషన్ పెట్టకుండా చదివినా తప్పే, అసలు చదవకుండా పుస్తకాలను పక్కన పెట్టేసి ఆడుకుంటున్నా తప్పే. అందుకని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు చదివే క్రమంలో నీకు మాత్రమే తెలుస్తుంది నేను తప్పు చేస్తున్నానా రైట్ చేస్తున్నానా. ఒక మాట మనం మాట్లాడుతున్నప్పుడు మనకే తెలుస్తుంది తప్పు చేస్తున్నామా రైట్ చేస్తున్నామా అని. మనం ఒక పనిని చేస్తున్నప్పుడు మనకే తెలుస్తుంది తప్పు చేస్తున్నామా రైట్ చేస్తున్నామా అని. అందుకని నేనైతే ఏమంటానంటే పక్కోడి మాటలు వినడం కన్నా, ప్రవచనాలని వినడం కన్నా, ఊకొట్టడం కన్నా, లేక తల ఊపడం కన్నా, ఓ కళ్ళలో నీళ్లు ఆనంద బాష్పాలు పెట్టేసుకుని మాలాంటి వాళ్ళ మాటలు తెగ వినేసి చేయడం కన్నా బెస్ట్ ఏంటంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడున్న ఒకడి మాట వినడమే. ఇక్కడ ఉన్న ఒకడు ఆ అంతరంగంలో మనసాక్షిగా లోపల కూర్చుని మనకి ఎప్పటికప్పుడు బెత్తం పట్టుకుని చెబుతూనే ఉంటాడు, రే నువ్వు తప్పు చేస్తున్నావురా అని. వాడి మాట వినడానికి ఉపయోగించాల్సింది ఇదే. ఇది లేనిది జంతువు, ఇది ఉపయోగించనిది జంతువు. ఈ రెండింటిని వాడుకునేవాడే మనిషి. అందుకే మనిషి తెలిసి తప్పులు చేయకూడదు. చేస్తే రెండు కాళ్ళు ఉంటే ఉండవచ్చు, కానీ మనిషి అనిపించుకోవడం కొంచెం కష్టమవుతుంది.